ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున ఏలూరు జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన మాటని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమలు చేయలేని పరిస్థితులు కనపడడం వల్ల మొన్న జరిగిన శాసన మండలిలో కూడా మనం గమనించినట్లయితే మన మంత్రివర్యులు అసలు ఈ వ్యవస్థ లేదు, వ్యవస్థలో వాలంటీర్లే లేదు అంటాం సిగ్గుచేటు. అలాంటి వ్యక్తుల్ని ఈ రోజున మేము రెండు మేము వాలంటీర్ అసోసియేషన్ తరఫున వ్యతిరేకిస్తాం. వాళ్ళ మాటలు కరెక్ట్ కాదని చెప్పి ఎన్నికల ముందు మీరు ఎలాంటి మాట ఇచ్చారు అనేది ఒకసారి గుర్తు చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఎన్డీఏ కూటమికి ఏర్పడి రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థని మేము భద్రపరుస్తూ భద్రత మేమే భద్రత కల్పిస్తాం, మీకు నెలకి పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పిన వారు ఈ రోజున వ్యవస్థలో మీరు లేరు అంటాం చాలా ఘోరం. అది ఆరు నెలల తర్వాత గౌరవ వేతనం ఆరు నెలల నుంచి మాకు ఇవ్వట్లేదు బాబు, మాకు విధుల్లో మేము కొనసాగుతున్న వాళ్ళు ఉన్నాం, మాకు విధుల్లో పనులు చేస్తున్నాం, ఇప్పుడు కూడా మాకు పనులు చేస్తాం కూడా మాకు బిల్లులు పెడుతున్నారు, మాకు డబ్బులు రావట్లేదని మనం గొడవ చేస్తుంటే అసలు మీరు అసలు లేనే లేరు, లేని వాళ్ళకి మేము ఎక్కడ బిల్లులు పెట్టాలంటూ అసెంబ్లీ సాక్షి రోతగా మాట్లాడడం చాలా ఘోరం అని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఏలూరు ఏలూరు జిల్లాలో కూడా వాలంటీర్ అందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం. మీరు అందరూ కూడా రేపు జరగబోయే మన కలెక్టర్ ఆఫీస్లోకి వినతి పత్రాలు ఇండిపెండెంట్ గా వినతి పత్రాలు ఇవ్వండి. ఆల్రెడీ పిఆర్ పీడిఎఫ్ లో అప్లోడ్ చేసాం. అన్నిటి కూడా మనం అంటూ ఉన్నామని చెప్పి తెలియజేయడానికి ప్రభుత్వానికి ఇది ఒక వేదిక. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా మనందరం ప్రజల్లోకి వెళ్దాం. మీరందరూ ప్రజల్లో నుంచే వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రజల్లోకి వెళ్ళండి. మీకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు వివరించండి. ప్రజల మద్దతు కోరుకుంటూ ఇదే ప్రభుత్వం మీద ప్రజలతో కలిపి మనం ధర్నా చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ రానున్న రోజుల్లో కూడా ఇదే ఏలూరు జిల్లాలో పెద్ద